అనగనగా ఒక పక్షి రాజా ప్రయాణం చేస్తూ ఒక అద్భుతమైన అడవిలోకి వచ్చి ఒక చెట్టుపైన వాలింది. ఎక్కడ చూసినా ఒక్క పండు కూడా లేదే, ఇప్పుడు ఏం చేయాలి, ఆకలిగా ఉంది, దేవుడా నువ్వు ఏదో మార్గం చూపించు అని కింద ఉన్న గూటిలోకి పోయి విశ్రాంతి తీసుకుంటుంది. ఇంకో ప్లేస్కి వెళ్ళి వద్దాం అని ఎగిరి వెడుతుంది పిట్ట రాజా. తర్వాత రోజు ఒక వేటగాడు నడుచుకుంటూ వస్తూ ఆ చెట్టును చూసి ఆగుతాడు. ఈ చెట్టు భలే చిత్రంగా ఉందే, ఈ చెట్టును నరికితే నాకు చాలా డబ్బు వస్తాయి అని సంతోషంతో డాన్స్ వేస్తూ ఉంటాడు. ఆ సమయంలో పిట్ట రాజా తిరిగి వచ్చి, పిట్టరాజా ఎలాగా అంది.
నువ్వు చేస్తుంది చాలా తప్పు.
నాకు డబ్బు అవసరం, దీన్ని కూల్చక తప్పదు. పిట్టరాజా సరే, ఏదైనా మార్గం ఏమైనా ఉంటే చెప్పు, నేను ఈ చెట్టును నరకను, పైగా నువ్వు ఏం చేయమన్నా నేను చేస్తా.
ఇంకా పార్ట్ రెండు ఉంది ఫ్రెండ్స్. ఇంతకీ ఆ ఆ పిట్ట రాజా ఆ వేటగాడికి సాయం చేస్తుందా? ఆ వేటగాడు ఆ పిట్ట రాజా ఆకలి తీరుస్తాడా? అక్కడున్న చెట్టు స్టోరీ ఏమిటి? నెక్స్ట్ పార్ట్ రెండులో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.